హలో అండి, నమస్తే, welcome back to another video. So already thumbnail చూసి మీకు అర్థమైపోయింది కదా ఏంటి వీడియో అని చెప్పేసి. ఎస్, మేము కొత్త వెహికల్ తీసుకున్నాము. ఏ మోడల్లో వెహికల్ తీసుకున్నాము, ఎక్కడ తీసుకున్నాము, అన్ని డీటెయిల్స్ కూడా వీడియోలో షేర్ చేసుకుంటానండి. సో మా ఈ హ్యాపీనెస్ని మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. So let's get into the video. మాకు తెలిసిన పూజారి గారిని అడిగితే ఆఫ్టర్నూన్ బాగుంది వెహికల్ తీసుకోవడానికి అని చెప్పారండి. సో ఇంట్లో కూడా పూజ చేసుకొని రావుకాలం అవన్నీ చూసుకొని ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసాము. ఈ పూలు చూసారా, చాలా బాగున్నాయి కదా. వీటి పేరు మీకు ఐడియా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, నాకైతే తెలీదు. ఇక్కడ మా రిషితమ్మ ఎక్స్ప్రెషన్స్ చూసారా, కరకింకర సీరియల్లో దెయ్యంలా ఇస్తుంది. సో ఫైనల్గా చెన్నైకి అయితే రీచ్ అయిపోయాము. ఈసారి మా వెహికల్ డెలివరీ చెన్నైలో తీసుకుంటున్నాము. మ్యాక్సిమం ఎక్కువగా తిరుపతిలోనే వెహికల్ డెలివరీ తీసుకుంటామండి. సో ఈసారి మేము తీసుకోవాలనుకున్న మోడల్ ఇక్కడ చెన్నైలో ఎంజీ షోరూంలో బాగుందని చెప్పేసి ఇక్కడైతే బుక్ చేశాము. షోరూంలోకి వెళ్తే అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయండి. కార్లలో కూడా డబ్బులు ఉండాలే కానీ కార్లలో మోడల్స్కి అయితే కొదవే లేదు. ఇక్కడున్న వాటిల్లోకి నాకు ఈ బ్లాక్ కలర్ బుడ్డ కార్ భలే నచ్చిందనమాట. సో చూడ్డానికి నానో కార్లా ఉంది కదా, ప్రైస్ ఎలా ఉంటుంది, నానో లాగే తక్కువ ఉంటుందేమో అనుకున్నాను. బట్ ఇది లగ్జరీ వెహికల్ అంట, ప్రైస్ కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పారు. సో ఒకసారి మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. దీనికి ఓన్లీ సింగిల్ డోర్ ఉందండి. సో బ్యాక్ డోర్ ఏముండదు, ఒకే ఒక డోర్ ఉంటుందన్నమాట. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను చూడండి. టచ్ స్క్రీన్, ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. స్టీరింగ్ కానీ సీట్స్ కానీ చాలా లగ్జరీగా ఉంది వెహికల్. సో దీనికి ఏంటంటే ఫ్రంట్ ఇద్దరు, బ్యాక్ ఇద్దరు, స్మాల్ ఫ్యామిలీ, మదర్ ఫాదర్ ఇద్దరు చిల్డ్రన్స్ ఉండేవాళ్ళు ఎంచక్కా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇలా ఫ్రంట్ సీట్ని బెండ్ చేసుకొని వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది, సింగిల్ డోరే ఉంటుంది కాబట్టి. ఈ వెహికల్ తీసుకొని మీరు అలా బయటకు వెళ్ళారంటే అందరూ మిమ్మల్నే చూస్తూ ఉంటారనమాట. అంత లగ్జరియస్ వెహికల్, చాలా బాగుంది. ఈ పక్కనే ఇంకో వెహికల్ ఉంది చూసారా. సో నా ఛానల్లో నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి, మేము హై క్రాస్ వెహికల్ తీసుకున్నప్పుడు. సో ఆ వీడియో చూసుంటే మీకు తెలుస్తుంది, నేను అది అనుకున్నాను ఈ వెహికల్. ఇది ఇంకొక మోడల్ అంట, హెక్టార్ అంట. సో చాలా బాగుంది ఇది కూడా. ఇక్కడ ఆఫర్ ప్రైస్ అని చెప్పేసి 2 lakhs అని వేసున్నారు. సో ఈ వెహికల్ని ఆఫర్లో 2 lakhsకి ఇచ్చేస్తారేమో అనుకున్నా నేను. నిజంగా 2 lakhs ఆఫర్లో ఇచ్చేస్తారా ఈ వెహికల్ అని అడుగుతా ఉన్నాను. ఒకవేళ ఇస్తే ఇది కూడా తీసేసుకుందాం అనేసి. ఆశకు కూడా ఒక హద్దు ఉండాలి, ఆ వెహికల్ ఎవరైనా 2 lakhsకి ఇస్తారని చెప్పేసి అంటా ఉన్నారు మా వారు. సో వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా వెహికల్ తీసుకోవాలని ఐడియా ఉంటే స్మాల్ ఫ్యామిలీ అయితే ఆ బ్లాక్ కలర్ కార్ తీసుకోవచ్చండి. చాలా క్యూట్గా ఉంది, నాకైతే భలే నచ్చింది. చాలా లగ్జరీగా ఉంటుందన్నమాట.
అలాగే కొంచెం పెద్ద వెహికల్ ఏదైనా తీసుకోవాలి అనుకుంటే పక్కనే హెక్టార్ అండ్ వైట్ కార్ చూపించాను కదా, అదైతే చాలా బాగుందండి. ఇలా షోరూంలో ఉన్న వెహికల్స్ అన్నీ ఒక రౌండ్ వేసేసరికి మా పేపర్ వర్క్ అంతా కూడా రెడీ చేసేసారు. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆ మూమెంట్ అయితే వచ్చేసిందండి. ఈ వెహికల్ కోసం మేము చాలా వెయిట్ చేసాము. ఈ పేపర్ వర్క్ అంతా కంప్లీట్ చేయగానే మేము అనుకున్న వెహికల్ అయితే మాదైపోతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ వెహికల్ డెలివరీ కంటే ముందు కేక్ కటింగ్ అది ప్లాన్ చేశారండి. So every happy moment starts with sweetness కాబట్టి కేక్ కట్ చేసేసి నోరు తీపి చేసుకొని కార్ డెలివరీ తీసుకోవడానికి వెళ్ళిపోయాము. నా బర్త్డే రోజు కట్ చేసిన కేక్ కూడా నేను ఇంత హ్యాపీగా కట్ చేయలేదండి. కేక్ అయితే ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు కానీ చాలా యమ్మీగా ఉన్నిందండి. సో మేమందరికీ కూడా మా హ్యాపీనెస్తో పాటు కేక్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసాము. ఈలోపు బయట వాళ్ళంతా కార్ డెలివరీ కోసం రెడీ చేసి పెట్టేశారు. ఇక్కడ ముసుగులో దాంకో ఉంది చూసారా, ఇదే అనమాట మన వెహికల్. నేను కూడా ఫోటోలో మాత్రమే చూసానండి, డైరెక్ట్గా చూడలేదు. మీ అందరితో కలిసి ఇప్పుడే ఫస్ట్ టైం నేను కూడా చూడబోతున్నాను ఎలా ఉంది ఏంటి వెహికల్ అని చెప్పేసి. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. Let's see.
பண்ணுங்க. பேக் சைடு பர்சன் இருக்காங்க, கொஞ்சம் பார்த்துட்டே பண்ணுங்க. Start start clap clap clap. Happy motoring sir, happy motoring.
చాలా బాగుందండి నిజంగా. గ్రీన్ కలర్ అంటే ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ గ్రీన్ అంటే కంప్లీట్ గ్రీన్ కలర్ కాదు, సో డిఫరెంట్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఈ కీ చేతిలో పట్టుకున్నప్పుడు భలే ఉంటుందండి ఆ ఫీలింగ్ అయితే. మనకంటూ సొంత ఇల్లు ఉండాలి, ఒక కారు ఉండాలి అని ప్రతి ఒక్కరూ కలలు కంటూ ఉంటారండి. సో ఆ కల నెరవేరినప్పుడు ఎవరికైనా సరే ఇలాగే హ్యాపీగా ఉంటుంది. ఇదేదో గొప్పలు చూపించుకోవాలని కాదండి, మా హ్యాపీనెస్ని ఇప్పుడు మా సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోవాలని మాత్రమే ఈ వీడియో షూట్ చేశాను. మా రిషితమ్మకైతే భలే నచ్చేసిందంటండి ఈ కలరు. మేము ఎప్పుడు తీసినా white, pearl white, ash colour, silver ఇలాంటి కలర్స్ తీసుకుంటాము. సో ఫస్ట్ టైం డిఫరెంట్గా గ్రీన్ కలర్ తీసుకున్నాము. సో ఈ వెహికల్స్లో గ్రీన్, వైట్ అలాంటి యాష్ కలర్ లాగే ఉన్నాయి. సో ఇదే కొంచెం బెటర్గా అనిపించింది మాకు వాటిల్లోకి. సో పూజ చేస్తున్నారండి. మనం ఎలాగో బయట చేయించుకుంటాము, దానికంటే ముందు వెహికల్ స్టార్ట్ చేయడానికి కొంచెం నిమ్మకాయలు అవి పెట్టి స్టార్ట్ చేస్తాం కదా, అలా సింపుల్గా వాళ్ళే పూజ చేస్తూ ఉన్నారు.
కీస్ అయితే మా చేతికి వచ్చేసాయి. ఇక్కడ రిషితమ్మ ఫస్ట్ టైం అన్లాక్ చేస్తుంది కార్ని. ఈ కార్ కోసం మేము చాలా దగ్గర ట్రై చేసామండి. ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇప్పుడిప్పుడే ట్రెండ్లోకి వస్తున్నాయి కదా, సో చాలా దగ్గరలో మాకు అనుకున్న మోడల్ దొరకలేదన్నమాట. ఫైనల్గా చెన్నై ఎంజీ షోరూంలో మేము అనుకున్న మోడల్ వెహికల్ అయితే మాకు దొరికింది. బట్ అది కూడా స్టాక్లో లేదని 1 మంత్ చెప్పారు డెలివరీ ఇవ్వడానికి. ఈ వెహికల్ వచ్చేసి ఎంజీ విన్సర్ అండి, ఎలక్ట్రిక్ మోడల్. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఫుల్ వీడియో చేస్తాను. అలా కొత్త కార్లో ఒక రౌండ్ వేసి వద్దామని చెప్పి బయలుదేరాము. ఇప్పటి వరకు మేము తీసుకున్న వెహికల్స్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి. లోపల ఫీచర్స్ అన్నీ కూడా చాలా వేరియంట్గా ఉన్నాయి. ఇవన్నీ ఆపరేట్ చేయడానికి కూడా కొంచెం టైం పడుతుంది. మెయిన్లీ దీంట్లో వాయిస్తో ఆపరేట్ చేయొచ్చు అనమాట మనము. అది చాలా నచ్చింది నాకు. బేసిక్ స్టీరింగ్ కంట్రోల్ వస్తే సరిపోతుందండి. టాయ్ కార్ లాగా ఎవరైనా సరే ఈజీగా డ్రైవ్ చేయొచ్చు అనమాట. సో let's go, ఒక రౌండ్ అలా వెళ్ళేసి వచ్చేద్దాం.
సో హ్యాపీ, బండి తీసుకున్న తర్వాత ఫస్ట్ డ్రైవ్కి వెళ్తున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది తీసుకునే వరకు చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. మా వారైతే ముందే వచ్చి చూస్తున్నారు, నేనైతే చూడలేదు. బట్ కలర్ కానీ సూపర్గా ఉందండి వెహికల్ అయితే. ఈ స్క్రీన్ అయితే చాలా బాగుందండి అసలు. ఇది ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట.
దీంట్లో ఫీచర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. వెహికల్ అయితే సూపర్గా ఉంది. దీని గురించిన కంప్లీట్ వీడియో నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో that మీలో ఎవరైనా తీసుకోవాలనే ఐడియాలో ప్లానింగ్లో ఉన్నారంటే తీసుకోవచ్చు. ఏమండి, how are you feeling now?
So happy.
రిషితమ్మ?
I also so happy.
Oh, you are also so happy. ఈ మూమెంట్ అయితే నిజంగా నాకు చాలా స్పెషల్ అండి. అసలు ఎంత హ్యాపీగా ఉన్నానంటే నేను మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేను. నా ఫేస్లోనే మీకు అర్థమైపోతుంటుంది. ఇక్కడ షోరూమ్ వాళ్ళు మాకు ఒక స్మాల్ గిఫ్ట్ ఇచ్చారనమాట. వెహికల్ డాక్యుమెంట్స్తో పాటు ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారు. So most beautiful and precious gift అనమాట. సో మా బ్యూటిఫుల్ మూమెంట్ని క్యాప్చర్ చేసి ఒక చిన్న ఫోటో ఫ్రేమ్లో బంధించి మాకైతే గిఫ్ట్గా ఇచ్చారు. సో అప్పటికప్పుడే ఆ ఫోటో ఫ్రేమ్ని తయారు చేసి ఇచ్చారు. మాకైతే చాలా బాగా నచ్చిందండి. సో నిజంగా ఆ ఫోటో చూస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందంటే అంత హ్యాపీగా అనిపించింది నాకు. ఇప్పుడు మేము అన్నానగర్కి వెళ్తున్నాము. కార్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉంటాయి కదండి, సీట్ కవర్స్, మ్యాట్స్ అవన్నీ మనం సపరేట్గా వేసుకోవాలి. సో అవైతే ఫిట్ చేయించుకోవడానికి అన్నానగర్కి వెళ్తున్నాము. అవన్నీ రెడీ చేసిన తర్వాత మన కార్ అయితే పూర్తిగా రెడీ అవుతుంది. టైం వచ్చేసి 3 అవుతుంది. వెహికల్ తీసుకోవాలని చెప్పేసి లంచ్ కూడా చేయకుండా వెళ్ళామండి. 1:30 to 2 లోపు తీసుకోవాలని చెప్పారు. అందుకని చెప్పేసి లంచ్ కూడా చేయలేదు. అక్కడ సైన్లు ఇవన్నీ చేసి వెహికల్ తీసుకొని వచ్చేసరికి 3 అయిపోయింది అనమాట. బాగా ఆకలేస్తుంది. అమ్మన్ మెస్ ఇక్కడ బాగుంటుంది ఫుడ్ అని చెప్పి తీసుకొచ్చారు. ఇంతవరకు నేను ఎప్పుడు ట్రై చేయలేదు. Let's see ఎలా ఉంటుందో చూద్దాం. వెళ్ళగానే కాంప్లిమెంటరీ సూప్ అని చెప్పి ఇచ్చారండి. దీన్ని చూస్తే అసలు సూపా లేకపోతే రసమా ఏంటి అర్థం కాలేదు. నేనైతే తాగలేదు. చాలా బాగుందని మా వారైతే తాగేశారు.
చిట్టి ముత్యాల బిర్యానీ బాగుంటుందని చెప్పి ఆర్డర్ చేశాము. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేసినాను. నాకేమో ఓకే ఓకేగానే అనిపించింది. స్టార్టర్స్లో ప్రాన్స్ ఆర్డర్ చేశామండి. ఇక్కడ మా వారు ఏదో స్పెషల్ అని చెప్పేసి పరోటా ఆమ్లెట్ అంటే ఆర్డర్ చేశారు. నేనేమో దాని జోలికి కూడా వెళ్ళలేదు. నేనైతే అవుట్ ఆఫ్ 10 6 రేటింగ్ ఇస్తానండి. నాకు అంత సూపర్గా ఏం అనిపించలేదు, నార్మల్గానే ఉన్నింది. దీనికి ఆపోజిట్లోనే సీ షెల్ రెస్టారెంట్ అయితే ఉందండి. ఇది హీరో ఆర్య ఉన్నారు కదా, అతని రెస్టారెంట్ అంట. సో దానికి వెళ్ళుంటే బాగుండేది అనుకున్నాం. తర్వాత అప్పుడే ఇంటికి వెళ్ళడం ఎందుకు, ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తుంటే పక్కనే ఎక్స్ప్రెస్ అవెన్యూ మాల్ కనిపించింది. సో అక్కడికైతే వెళ్ళాము. చెన్నైలో one of the best mall అండి. నేను ఎప్పుడు వెళ్ళినా ఇక్కడికి, అలాగే ఫినిక్స్ మాల్కి కూడా వెళ్తాను. చాలా బాగుంటుంది ఈ మాల్ కూడా. యాక్చువల్గా నేను చాలా రోజుల నుంచి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకోవాలి, వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాను. ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామన్నా కూడా కుదరలేదనమాట. సో ఫైనల్గా ఎలాగో వచ్చాము. పక్కనే ఉందన్నమాట మాల్, అందుకే వెళ్ళాను తీసుకోవాలని చెప్పేసి. సో ఏ ప్రోడక్ట్స్ తీసుకుంటున్నాను, ఏంటి అంత స్పెషల్ ప్రోడక్ట్స్ అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారా, ఇప్పుడు మనకు ఒక కొత్త ట్రెండ్ వచ్చింది కదా, మనకి నచ్చిన ఫ్లేవర్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చామంటే సో ఆ ఫ్లేవర్లో మనకి పర్ఫ్యూమ్ అనేది రెడీ చేసి ఇస్తారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. అలా ముందుకెళ్తే ఇక్కడ గేమ్ జోన్ కనిపించింది. అది చూసిన తర్వాత మా రిషితమ్మ ఒప్పుకుంటుందా, లోపలికి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళింది. సో అక్కడున్న గేమ్స్ అన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది, మనం చిన్నప్పుడు కూడా ఇలా ఉంటే బాగుండేది కదా. సో మనం ఆడుకున్న గేమ్స్ అన్నీ మట్టిలో చిక్కు చిక్కు పుల్ల, అలాగే మట్టిలో బొమ్మలు పెట్టుకొని ఆడుకోవడం ఇవే కదా. సో ఇలా ఉండుంటే మనం ఎలా ఆడుకో ఉండేవాళ్ళము. ఇప్పుడు కూడా కావాలంటే ఎంజాయ్ చేయొచ్చు, బట్ మనం ఆ ఏజ్లో ఎంజాయ్ చేసినట్టు ఇప్పుడు అలా అంతా గంతులేస్తూ చేయలేం కదా. ఎంతైనా కొంచెం పెద్దవాళ్ళలా బిహేవ్ చేయాలనేది లోపల ఉంటుంది. ఇక్కడ మనం ఒక కార్డ్ తీసుకోవాలండి. దాన్ని తీసుకొని మనం స్వైప్ చేసుకొని ఏ గేమ్స్ అయినా ఆడుకోవచ్చు. ఇక్కడ చూసారా, ధూమ్ 2లో హృతిక్ రోషన్లా ఫీల్ అయిపోతుంది మా రిషితమ్మ. సో స్కేరీ హౌస్, చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అలా గేమ్ జోన్లో ఒక రౌండ్ తిరిగేసరికి బాగా ఆకలేసేసింది. సో మేమైతే ఫుడ్ జోన్కి వచ్చేసాం. నెక్స్ట్ అక్కడున్న వాళ్ళ ఫేసులు చూస్తే తినడం ఎందుకని చెప్పేసి మేము అలా సిటీ వ్యూ చూస్తూ తిందామనేసి ఎడ్జ్లో కూర్చున్నాము. నేనైతే butter scotch freak shake order చేశానండి. నాకైతే ఇది మన నెల్లూరులోనే చాలా బాగుంటుంది అనిపించింది. మరి ఇష్టం అయితే పిజ్జా ఆర్డర్ చేసుకుంది. మా వారు వచ్చేసి కోడి రెక్కలు ఆర్డర్ చేసుకున్నారు, నేను తింటానని చెప్పేసి. తీసుకున్నాక తప్పదు కదా ఎలాగోలా తినేసి. సో నేను తీసుకోవాలనుకున్న ప్రోడక్ట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఏంటంటే కామా ఆయుర్వేద బ్రాండ్కి అయితే వచ్చేసామండి. సో ఇది కంప్లీట్లీ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్సే దొరుకుతాయి మనకి ఇక్కడ. టోటల్ బాడీకి సంబంధించి అన్నీ దొరుకుతాయి. హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి మొత్తం సోప్స్, షాంపూస్, కండిషనర్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇవి యూస్ చేసిన వితిన్ 1 వీక్ 2 వీక్స్లోనే మనం బెస్ట్ రిజల్ట్స్ అయితే చూస్తాము. ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ కాబట్టి ప్రతి ఒక్క స్కిన్ టైప్కి కూడా సెట్ అయిపోతాయండి.
ఇక్కడ వీళ్ళు మనకి శాంపిల్ ప్రోడక్ట్స్ ఇస్తారండి. సో అవి అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అవి యూస్ చేసిన తర్వాత ఖచ్చితంగా మనం ఫుల్ బాటిల్ తీసుకోకుండా ఉండలేము, అంత బెస్ట్ రిజల్ట్స్ అయితే ఇస్తాయి. అలాగే వీళ్ళు గిఫ్టింగ్ పర్పస్ కోసం గిఫ్ట్ బాక్సులు లాంటివి కూడా ఇస్తారండి. మనం ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎవరికైనా గిఫ్ట్ చేసినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో నేను ఏం ప్రోడక్ట్స్ తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూసారా, టాయ్ ట్రైన్ కనిపించేసింది మళ్ళీ బయట మాల్లో రౌండ్లు తిరుగుతూ ఉంది. ఇక నేను కూడా ఎక్కుతానని గొడవ చేస్తే ఎక్కిచ్చేసాము. 100 రూపీస్ అనమాట పర్ హెడ్. సో చూసారా, 100 రూపీస్ వర్తే కదా పిల్లలు అంత హ్యాపీగా ఫీల్ అయినప్పుడు. అలా ఫుల్గా మాల్లో ఎంజాయ్ చేసేసి మేమైతే ఇంటికి బయలుదేరేసాము. ఇక్కడే మాకు బాగా లేట్ అయిపోయిందండి. ఇంకా టెంపుల్కి వెళ్ళి పూజ చేయించుకోవడం అంతా కుదరలేదు. నెక్స్ట్ డే మళ్ళీ సూళ్లూరుపేట చెంగాలమ్మ టెంపుల్కి వెళ్ళి పూజ అయితే చేయించుకున్నాం అనమాట వెహికల్కి. సూళ్లూరుపేట చెంగాలమ్మ చాలా పవర్ఫుల్ అండి. మేము ఎప్పుడు వెహికల్ తీసుకున్నా ఇక్కడే పూజ చేయించుకుంటామన్నమాట. సో డైలీ కొన్ని వందల మంది పూజలు చేయించుకుంటూ ఉంటారు వెహికల్స్కి. ఇక్కడ మనం టికెట్ తీసుకొని పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చామంటే అక్కడ పూజారులు ఉంటారనమాట. వెహికల్కి పూజ చేయాలంటే వాళ్ళు చేసేస్తారు. మేము ఎప్పుడూ కూడా ఈ పూజారి గారితోనే చేయించుకుంటాము. చాలా బాగా చేస్తారు పూజ. మీలో ఎవరైనా సూళ్లూరుపేట చెంగాలమ్మ టెంపుల్ని విజిట్ చేశారా? లేదంటే మన ఛానల్లో టెంపుల్కి సంబంధించిన ఫుల్ టూర్ వీడియో ఉందండి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే subscribe to our channel. Thank you so much for watching.